మరచి పొద్దే పొడిచే ఉజ్వల రూపం ఎత్తాడు. జగమే చూడని తన వెలుగుని జన జగనై చూపించాడు. సలసల సలమని మరిగే రక్తం ప్రజల కోసమే అన్నాడు. ఆశయ సాధన శ్రామికుడు, జనం మెచ్చిన నాయకుడు, వైఎస్ఆరుని వారసుడు, విజయ ఇతడు. అక్రమార్కులకి విక్రమార్కుడు, పేద ప్రజలకు గుండె చప్పుడు, ఆపదొచ్చినా వెన్ను చూపడు జగన్.
వేల ప్రాణాలు కాపాడారు. డాక్టర్ గారికి అసలు క్షణం తీరిక ఉండదు. ఇవాళ మేమందరం రిక్వెస్ట్ చేశాం, డాక్టర్ గారు మీలాంటి మంచి వ్యక్తులు రాజకీయాల్లోకి వస్తే రాజకీయాలు మారుస్తాయి, సంఘంలో మంచి పేరుంది, మీరు రండి అని రిక్వెస్ట్ చేస్తే ఇవాళ డాక్టర్గా గూడూరు శ్రీనివాస్ గారు మన ముందు ఎంపీ అభ్యర్థిగా నుంచుని ఉన్నారు. మరి ఎంపీ గారి గుర్తు ఎంతమ్మా? ఎంపీ గారి గుర్తు ఎంత? ఎంత చూపించండి. ఎంపీ గారి గుర్తు ఎంత? ఎంత? ఎంపీ గారి గుర్తు మూడు, ఫ్యాన్ గుర్తు నంబర్ మూడు. ఎంపీ గారికి ఫ్యాన్ గుర్తుకి ఓటేద్దామా? వేద్దామా? వేద్దామా? మరి అదే రకంగా ఎమ్మెల్యే అభ్యర్థి, మరి అదే రకంగా నేను జగన్, జై జగన్, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే, ఫ్యాన్ గుర్తుకే.
అందరికీ నమస్కారం. జై జగన్, జై జగన్, జై జగన్, జై భరత్ రామ్, జై భరత్, జై భరత్. ఉందా? భరత్ని గెలిపిస్తారా? Okay, thank you, thank you. Rajahmundry బాగుంటే కొన్ని గంటలు మాత్రమే ఎలక్షన్లో.